హాయ్, నేను మీ chandini chowdary.
Hi, hello, అందరికీ నమస్కారం. మీ Vasishta Simha.
Hi, I'm Prakash Dantuluri.
Hello everyone, నా పేరు జై భరత్ రాజ్.
yevam అనే సినిమాలో సౌమ్య అనే ఒక పాత్ర పోషిస్తున్నాను.
I play Yugandhar.
Yevam cinema రీసెంట్గా డైరెక్ట్ చేశాను.
నేను yevam అనే సినిమాలో అభిరామ్ అనే రోల్ ప్లే చేశాను.
జూన్ 14th release అవుతుంది.
ఆ memorable experience from Yevam set అంటే ఒక ఫైట్ సీక్వెన్స్ ఉంటుంది కంప్లీట్గా. దాంట్లో చీర కట్టుకుని నేను ఫైట్ చేస్తాను. చాలా స్టంట్స్ చేయాల్సి వచ్చింది. ఫైట్ సీక్వెన్సెస్, యాక్షన్స్ అవన్నీ చేసే ఒక అవకాశం దొరికింది. సో అది నా most memorable and exciting factor నాకు.
One beautiful content driven subject అంటే మనందరికీ ఈ ఒక్క సినిమా చూస్తుంటే మన చుట్టూ జరిగిన ఎన్నో విషయాలు గుర్తుకొస్తుంది. మన చుట్టూ ఉన్న క్యారెక్టర్ రిఫ్లెక్షన్ లేదా మిర్రర్ ఇమేజ్ అనిపిస్తుంది.
బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఇందులో లొకేషన్ కూడా ఒక పాత్రను చేద్దామని అనుకున్నాం. ఇది వికారాబాద్ చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న గ్రామాల్లో తీసిన కథ, కోటిపల్లి, గోదాంగూడ. సో ఆ లొకేషన్స్కి వెళ్ళి ఆ తాండూర్ ఈ విలేజెస్లో ఆ చిన్న చిన్న గల్లీస్లో యాక్టర్స్ని అందరినీ తీసుకెళ్ళి ఆ ఇళ్ళల్లో వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఆ ఇల్లులు తీసుకుని అందులో చేసింది. అది చాలా డిఫికల్ట్ అయింది, ఎందుకంటే పీక్ సమ్మర్ ఒకటి, తర్వాత రెయినీ సీజన్లో చేసాము. So we had so many logistic issues. లక్కీగా ప్రొడక్షన్, యాక్టర్స్ అందరూ కోఆపరేట్ చేయడంతో తీయగలిగాము. Didn't go waste. ఆ లొకేషన్ అనేది మీకు క్లియర్గా కథలో కనిపిస్తుంది. ఒక్కసారి ఈ కథ చూసిన తర్వాత మీరు ఈ కథని వేరే లొకేషన్లో ఊహించుకోలేరు.
ప్రకాష్ గారు స్టోరీ చెప్పిన వెంటనే I asked many questions. He's very particular about each and everything. నా డైలాగ్ మాడ్యులేషన్ కానీ, నా లుక్స్ కానీ చాలా అంటే చాలా క్లియర్గా ఉండేవాళ్ళు. అండ్ నాకు చాలా హెల్ప్ అయింది. My goal is audience should not feel me as a Bharat Raj, అంటే నా ఒరిజినల్గా కాకుండా నన్ను ఒక ఈ క్యారెక్టర్ ఇలా ఉంటుంది, ఓకే ఒక డిఫరెంట్ పర్సన్ లాగా ఉండేలాగా we just work very hard actually.
ప్రతి ఒక్క క్యారెక్టర్ ఈ సినిమాలో ఉన్న క్యారెక్టర్లు major sequences of the movie మన సొసైటీని రిప్రజెంట్ చేస్తుంది. ఒక మనిషికి ఉన్న ఆశ కానీ, ఒక కోరిక కానీ, ఒక కరేజ్ కానీ, ఛాలెంజెస్ కానీ, సో ఇవన్నీ మనం మన చుట్టూ చూస్తున్న క్యారెక్టర్లని మిర్రర్గా అనిపిస్తుంది ఈ cinema. So this is one movie that you should not miss at all.
Producers Pavan and Navdeep, వీళ్ళని ప్రొడ్యూసర్స్ అనాలో, ఫ్రెండ్స్ అనాలో, లేదంటే కొలీగ్స్ అనాలో, లేదంటే కో క్రియేటివ్ టీమ్ అనాలో తెలీదు. ఎందుకంటే స్టోరీ నేను ఫస్ట్ నవదీప్కి పవన్కి చెప్పింది ఏదో చిన్న లైన్, అక్కడి నుంచి ప్రతి సీన్లోని, ప్రతి డైలాగ్లోని, ప్రతి టర్నింగ్ పాయింట్లోని, ప్రతి క్యారెక్టర్ ఆర్క్లోని కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. ప్రొడక్షన్ కూడా చాలా డిఫికల్ట్ ప్రొడక్షన్ ఇది. ఇందాక చెప్పినట్టుగా లొకేషన్స్లోకి, ఒరిజినల్ లొకేషన్స్లోకి వెళ్ళి తీసాము. And they never said no to anything that I asked for, including నేను క్లైమాక్స్ ఇలా కావాలి అన్నప్పుడు కూడా వాళ్ళు అసలు ఆలోచించలేదు, let's do it Prakash అని చెప్పారు. సో More than being producers, have also been team members. So we travel together.
ఈ క్యారెక్టర్లోని నాకున్న డిఫరెంట్ షేడ్స్ ఎక్స్ప్లోరేషన్కి వన్ ఆఫ్ the మూల కారణం are my co actors. ఎందుకంటే సౌమ్య అనే క్యారెక్టర్ ప్రతి క్యారెక్టర్తోని తనకు డిఫరెంట్ పర్సనాలిటీ ఉంటుంది. ఇప్పుడు గోపురాజ్ రమణ గారు గంగా అనే క్యారెక్టర్ పోషిస్తున్నారు. సౌమ్య ఒక ఇంటరాక్షన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, లైక్ చాలా సరదాగా ఉంటుంది, చాలా మనలో కలిసిపోయే ఫ్యామిలీ వాళ్ళతో మాట్లాడేలాగా ఉంటుంది. Though she's a police officer అలా ఉంటుంది, ఆయన కానిస్టేబుల్ అయినా సరే ఆ ఒక రిలేషన్షిప్ చాలా బాగుంటుంది. సో అదేంటంటే మాకు బయట కూడా రిఫ్లెక్ట్ అయ్యేది, because నేను గోపరాజ్ గారితో ముందు కూడా వర్క్ చేసే సమ్మతమైన సినిమాతోని. సో ఆ కెమిస్ట్రీ చాలా న్యాచురల్గా వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వశిష్ఠ సింహ ఒక టెరిఫిక్ యాక్టర్. ఆయన వాయిస్ కానీ, ఆయన ఒక క్యారెక్టర్లో బ్లెండ్ అయ్యే విధానం కానీ, ఆయన దానికోసం ఆలోచించే విధానం కానీ, ఆయన ఒక కో యాక్టర్ అంటే ఒక నాతోని మేము షార్ట్ ముందు డిస్కస్ చేసుకుని దీన్ని ఇంకెలా బెటర్గా చేయొచ్చు, అటెన్షన్ టు డీటెయిల్ అనేది నాకు చాలా నచ్చింది. So it is always a pleasure working with him. Especially ఏంటంటే కొన్ని సీక్వెన్సెస్, కొన్ని ఇంటెన్స్ సీక్వెన్సెస్లో ఏంటంటే it was more like a కాంపిటీషన్లా అనిపించేది. అంటే నీ యాక్టింగ్ నేను మింగేస్తాను, యాక్టింగ్ నువ్వు మింగేస్తావు అన్నట్టు ఉండేది. So it's definitely interesting and intense experience working Vashishtha సింహతో work చేయడం. భరత్తోని మళ్ళీ నాకు ఒక డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ ఉంటుంది, డిఫరెంట్ పర్సనాలిటీ వస్తుంది తనతో పాటు చేసేటప్పుడు. Very soft, sweet and very on point actor ఆయన. తనతో వర్క్ చేయడం చాలా like it was fun, చాలా లైట్ హార్టెడ్గా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. ఫ్రమ్ that intense క్యారెక్టర్లోని ఒక కైండ్ ఆఫ్ రెస్పైట్లా అనిపించేది నాకు.
Yevam అంటేనే ఇది ఇలా జరిగింది అని అంటే ఒక కాంప్లెక్స్ సిచ్యువేషన్లో ఉన్న నలుగురు వ్యక్తులు కథ చెప్పాను. కథ చెప్పి ఇప్పుడు జరిగింది మంచా చెడా, ఇందులో ఎవడు మంచోడు ఎవడు చెడ్డోడు, నేను ఎవరితో ఐడెంటిఫై అవ్వాలి అన్న ఊహ ప్రేక్షకులకి వదిలేసాం. అందుకనే yevam అని టైటిల్ వచ్చింది. సో డెఫినెట్గా ఏదో ఒక క్యారెక్టర్కి అయితే కనెక్ట్ అవుతారు. ఆ క్యారెక్టర్ యొక్క ఎమోషనల్ ఇంపాక్ట్ అయితే మీ మీద ఉంది. So largely it's an entertainer. కానీ ఎంటర్టైన్మెంట్ ఫినిష్ అయ్యి మీరు సీట్లో లేసి ఇంటికి వెళ్ళేసిన తర్వాత one character will haunt you. That's the how we design the script.
Yevam ఫిల్మ్లో the first exciting part for me working with most experienced people. Like Vasishta worked more than 50 films, Chandini worked more than 20 films. So it's really happy and exciting thing for me. ఎందుకంటే వాళ్ళు చాలా హెల్ప్ఫుల్గా ఉండేవాళ్ళు. అంటే మీకు ఎప్పుడైనా జూనియర్స్ సీనియర్స్ కాలేజీలో కనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటి సిచ్యువేషన్ ఏమీ లేదు. They are really friendly and helpful. ఎప్పుడైనా డైలాగ్ ఇట్లా చెప్తున్నప్పుడు కూడా వాళ్ళకి ముందే అలాంటివి చాలా ఎక్స్పీరియన్స్ అయి ఉంటాయి.
In a crime, there are no coincidences, only mistakes.
నేను అమ్మాయిని, నన్ను నేను కాపాడుకోగలనని సొసైటీకి ఎలా చెప్పాలి?
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.